హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముద్ద బెండకాయ చట్నీ అండి. చాలా కమ్మగా ఉందండి. నోట్లో అలా పెట్టుకోగానే అలా వెన్నెల కరిగిపోతుంది, అంత బాగుందండి. ఎండాకాలం కూడా చాలా మంచిది. దీనికోసం నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రేషన్ బియ్యము శుభ్రంగా కడిగి దీంతో 5 గ్లాసులు నీళ్ళు పోసి నానబెట్టుకున్నానండి. ఈ విధంగా ఈ నానేలోపు మనం బెండకాయ చట్నీ చేసుకుందామండి. ఒక పావు కిలో బెండకాయలు, ఒక 10 పచ్చిమిర్చి, 2 టమాటా, ఒక ఉల్లిపాయ అండి. బాండీలో ఒక 2 స్పూన్ అంత ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి బెండకాయ ముక్కలు. ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు వేసుకున్నానండి. దాదాపు ఒక 5 మినిట్స్ పాటు బాగా వేపుకోవాలండి బెండకాయల్ని. తర్వాత పక్కకు తీసేసి అందులోనే టమాటాలను, ఉల్లిపాయలను కూడా వేసి బాగా మెత్తగా ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా ఇవి టమాటా కొంచెం మెత్తబడ్డ తర్వాత ఒక చిన్న గోలి సైజంతా చింతపండు అండి. తర్వాత ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసి ఒక నిమిషం పాటు వేయించి దింపేద్దామండి. తర్వాత రోట్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చపచ్చగా దంచాలండి. మరీ మెత్తగా చేయకూడదండి, బాగుండదు. అన్ని ఫ్లేవర్స్ పంటి కింద తగులుతుంటేనే చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే మెత్తగానే దంచుకోవచ్చు మీరు. పచ్చిమిర్చి మెదిగిన తర్వాత బెండకాయ ముక్కలన్నింటినీ వేసానండి. వేసి ఇవి కూడా కచ్చపచ్చగానే దంచాలి. ఇలా ఉంటే నాకు ఇష్టం అండి. మీరు కావాలంటే బాగా మెత్తగా దంచుకోవచ్చు. ఇలా బాగా మెదిగిన తర్వాత టమాటా, ఉల్లిపాయలన్నింటినీ వేసేసుకొని దంచుకోవాలండి. ఈ విధంగా ఇలాగా దంచుకోవాలండి బాగా. అంతేనండి. అంతా ఒకసారి కలుపుకొని ఇలా గిన్నెలోకి ఎత్తేసుకున్నాను చూడండి. ఈ విధంగా చూస్తూనే నోరు ఊరిపోతుందండి. ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుంది. నాకు ఇలా చట్నీలు అంటే చాలా ఇష్టం అండి ముద్దలోకి. ఇది పక్కన పెట్టేసుకొని హాఫ్ టీ స్పూన్ అంతా రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి ముద్దలోకి. ఓ 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా చూడండి ఉడుకుతుంది. ఇలాగే ఉడికించుకోవాలండి రైస్ని. పట్టుకొని చూస్తే మెత్తగా అవ్వాలి రైస్. ఇంకా కొద్దిగా ఉడకాలండి. ముద్ద కదా, బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఈ విధంగా చూడండి. కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, కొద్దిగా వేడి నీళ్ళు తీసుకొని వేసుకోవాలండి. చల్లనీళ్ళు మాత్రం వేయకూడదండి, చప్పగా ఉంటుంది చల్లనీళ్ళు వేస్తే. ఇలా వేడి నీళ్ళు వేసుకున్నానండి, కొద్దిగా తక్కువ వచ్చినట్టు అనిపిస్తే నాకు.
ఈ విధంగా సరిపోతుందండి. ఈ విధంగా ఉంటే ఇప్పుడు ఒక కప్పు వేసుకున్నానండి రాగి పిండి. మీ ఇష్టం మీకు ఇంకా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇది ఒక 5 మినిట్స్ ఉడుకు పట్టిన తర్వాత తెడ్డు కట్టు తీసుకొని ఈ విధంగా బాగా మెత్తగా మెదుపుకోవాలండి ముద్దని. తెడ్డు కట్టుతోనే బాగా వస్తుంది. తర్వాత ఒక 5 నిమిషాలు ఉడుకు పట్టించుకొని ముద్ద చేసుకోవడమేనండి. ఒక ప్లేట్కి నూనె నీళ్ళతో రాసేసుకొని చేయి కూడా తడి చేసుకుంటూ ముద్ద చేసుకోవాలండి.
సూపర్ అండి, చాలా బాగుంది. ఇందులో నెయ్యి వేసుకున్నా ఇంకా బాగుంటుంది.
అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.